ఎంతవరకు ఎందుకొరకు ఇంత పరుగు అని అడక్కు, గమనమే నీ గమ్యమై.
Hello guys, welcome back to my channel. మొట్టమొదటిసారిగా అమరావతిలో రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ అంగరంగ వైభవంగా రేపు జరగబోతున్నాయి. సీడ్ యాక్సెస్ రోడ్ నుంచి మనము రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ జరిగే ప్రాంగణం వరకు ఎలా ఏర్పాట్లు ఉన్నాయో మీకైతే ఈ వీడియోలో చూపించబోతున్నాను. అలాగే డ్రోన్ వ్యూస్ కూడా మీకు చూపించబోతున్నాను. పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేసి నైట్ విజువల్స్. నేను ఇంతవరకు నా ఛానల్లో అమరావతి నైట్ విజువల్స్ అయితే మీకు చూపించలేదు. సో రెండు ఈ వీడియోలో అయితే మీకు కవర్ చేయబోతున్నాను. రేపు అమరావతిలో శుభదినం. సో ఎటు చూసినా కూడా ఒక పండగ వాతావరణం, అద్భుతంగా అయితే ఇక్కడ ఈ ఏరియా అంతా కూడా చాలా అద్భుతంగా అయితే ఇక్కడ గోచరిస్తుంది. సో ఇంకా ఆలస్యం చేయకుండా సీడ్ యాక్సెస్ స్టార్టింగ్ దగ్గర నుంచి మనం ఆ ప్రాంగణం వరకు వెళ్ళి అక్కడ ఏర్పాట్లు ఎలాగ ఉన్నాయో మీకు చూపిస్తాను. ఇక్కడ వెనకాల చూస్తున్నారు కదా, వెంకటేశ్వర కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి టెంపుల్ దేదీప్యమానంగా వెలిగిపోతుంది. అసలు ఆయన కలే వేరు, ఏం మాటల్లో వర్ణించలేము. ఇంకా టెంపుల్ అయితే మీకు ఆ విజువల్ కూడా మీకు చూపిస్తాను. సో స్టే ట్యూన్డ్. అండ్ రేపటి మీకు సెలబ్రేషన్స్ కూడా వీలైనంత వరకు కవర్ చేసి మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తాను. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉంటుందని ఆశిస్తూ ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. Friends, please do subscribe, share and like my channel. Thank you, thank you so much. జై అమరావతి.
ప్రకాశం బ్యారేజ్ విద్యుత్ దీపాలంకరణతో ఎంత దగదగ మెరిసిపోతుందో చూడండి. అలాగే మన సీఎం గారి ఇంటి దగ్గర కూడా మీరు చూడొచ్చు, విద్యుత్ దీపాలంకరణ చూడముచ్చటగా అయితే ఉంది.
His Excellency Shri Syed Abdul Nazeer, Honourable Governor of Andhra Pradesh, seventy seventh Republic Day celebrations కోసం ఈయన చీఫ్ గెస్ట్గా అయితే రావడం జరుగుతుంది.
సీడ్ యాక్సెస్ రోడ్లకైతే మనం అడుగుపెట్టాము. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈరోజు సాదా సీదాగా కనిపించే ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన రోడ్డుగా అయితే మారబోతుంది. ఒక్కటా రెండా, ఎన్ని కంపెనీలు ఎన్ని కంపెనీలు. ఇంకా స్వామివారిని చూడండి, నైటు ఏమని వర్ణించాలి స్వామివారిని. సో సిఆర్డిఏ బిల్డింగ్ దగ్గర దగ్గరికి అయితే వచ్చేసాము. చూస్తుంటే త్రివర్ణ పతాకం రంగులతో దగ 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 మెరిసిపోతుంది. చూడండి రాజసం ఎలా ఉట్టిపడుతుందో. మొత్తం రిపబ్లిక్ డే సెలబ్రేషన్ అంతా ఇక్కడే జరుగుతున్నట్లుంది.
ఇక్కడ చూడండి, రిపబ్లిక్ డే రోజుకు ఎలా దగదగదగ మెరిసిపోతుందో చూస్తున్నారా? ఏపీసీఆర్డి బిల్డింగ్ ఎంత అద్భుతంగా దగదగదలాడిపోతుందో. రేపటి రిపబ్లిక్ డే దినాన్ని పురస్కరించుకొని ఇక్కడ లైటింగ్ చూస్తున్నారా, మూడు రంగులతో అద్భుతంగా అయితే ఉంది ఏపీసీఆర్డిఏ బిల్డింగ్. సో మొట్టమొదటిసారిగా అమరావతిలో రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ అయితే జరుపుకోబోతున్నారు ఘనంగా. అండ్ అలాగే అన్నా క్యాంటీన్ కూడా రెడీ అవుతుంది చూడండి, ఏపీ ఏపీసీఆర్డి బిల్డింగ్ ఎగ్జాక్ట్ ఆపోజిట్లో.
ఎమ్మెల్యే ఎమ్మెల్సీ బిల్డింగ్స్ మీరు ఇక్కడైతే చూడొచ్చు, నైట్ టైం ఎలా ఉందో అనేసి. ఇక మనకు రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ ప్రాంగణం దగ్గరకైతే వచ్చేసాము. అక్కడ ఎదురుగా చూస్తున్నారు కదా, దగదగ మెరిసిపోతున్న ఆ బిల్డింగ్ అయితే చెప్పగలరా? I A S I F S housing complex. So ఇక్కడ మనకు ప్రాంగణానికి వెళ్ళే దారి మొత్తం కూడా మన త్రివర్ణ పతాకంతో అలంకరించారు. చూస్తున్నారు కదా, రోడ్డు కూడా కొత్త రోడ్డు అయితే వేశారు. ఇక్కడ నుంచి మనం ప్రాంగణానికి ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా వెళ్ళడానికి చూడండి ఏర్పాట్లు ఎంత చక్కగా చేశారు. రోడ్డు కూడా కొత్త నిర్మాణం. అండ్ మనకు చూస్తున్నారు కదా, ఈ చుట్టూ వెళ్ళే దారిలో ప్రభుత్వ విధానాలు, చేపట్టే కార్యక్రమాలు, చేపట్టిన కార్యక్రమాలు మొత్తం కూడా మనకు ఒక ఐడియా మొత్తం ఫ్లెక్సీలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఏఐఎస్ బంగ్లాస్ అవి. సో మార్నింగ్ టైంలో అయితే డే టైంలో చూద్దాం మనము ఆ మనం ఆ బంగ్లాస్ని. సో మొత్తం ఫ్లెక్సీలు చూస్తున్నారు కదా, ప్రభుత్వ విధి విధానాలు, ఇంకా భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉంటుంది, చేపట్టబోయే ప్రాజెక్టులు అన్నీ కూడా మనకు సవివరంగా ఇక్కడ ఫ్లెక్సీల రూపంలో అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడండి, అసలు first time Republic Day celebrations ఎంత ఘనంగా జరగబోతున్నారో ఇవి చూస్తేనే మీకు తెలుస్తుంది. ఈ ఏర్పాట్లను చూస్తేనే ఘనంగా, అంగరంగ వైభవంగా, అద్భుతంగా అయితే రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ ఉండబోతున్నాయి మన అమరావతిలో. పనులు కూడా ఎలా జరుగుతున్నాయో చూస్తున్నారు కదా. ఇక్కడ ఇక్కడ మొత్తం ఆఫీసర్స్ అందరూ కూడా కష్టపడుతున్నారు రేపటి సెలబ్రేషన్స్ ఘనంగా జరుపుకోవాలి, ముగించాలి అనేసి.
ఏర్పాట్లు అయితే చురుగ్గా సాగుతున్నాయి రేపటి రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ కోసం.
మొత్తం ఇరవై ఎకరాల్లో ఫస్ట్ టైం అమరావతి రాజధానిలో నిర్వహించే రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్. ఇక్కడ మనకు జాతీయ పతావిష్కరణ ఇక్కడ చూస్తున్నారు కదా, ఎటు చూసినా దేశభక్తిని ప్రతిబింబించే వాతావరణం ఏర్పాట్లు అయితే చేసింది ప్రభుత్వం. మరియు అమరావతి అభివృద్ధి ఎలా ఉండబోతుంది అనేసి మనకు ఆ ఫ్లెక్సీ రూపంలో అయితే అంతా కూడా అక్కడ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. సింపుల్గా చెప్పాలంటే మన అమరావతి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ రాజధాని ఈ ఈ రిపబ్లిక్ డే సందర్భంగా దేశానికి ఒక కొత్త ఆశనైతే చూపించబోతుంది. ఈ గర్వకారణమైన క్షణాలను అయితే మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. చరిత్రలో కొత్త అధ్యయనం అయితే మొదలైంది అమరావతిలో తొలిసారిగా రిపబ్లిక్ డే వేడుకలతో.
ఎంతో ప్రతిష్టాత్మకంగా అయితే ఈ రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ నిర్వహించబోతున్నారు. అండ్ అమరావతిలో మొట్టమొదటి celebration Republic Day celebration. So మనం మనస్ఫూర్తిగా అయితే అద్భుతంగా అద్భుతంగా గర్వ అంతా మన తెలుగు ప్రజలు గర్వించేలాగా ఈ సెలబ్రేషన్స్ అయితే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. అందరూ కూడా రేపటి ఈ సెలబ్రేషన్స్ దిగ్విజయంగా ముగియాలనేసి ఎవరి పనులలో వాళ్ళకి అప్పగించిన పనులలో వాళ్ళు బిజీ బిజీగా అయితే ఉన్నారు. ఇదే ఆ ప్రాంగణం.
సో మీరు ఎక్కడ చూస్తున్నది మెయిన్ పోడియం, సీఎం గారు అక్కడి నుంచి ప్రసంగించారు అనుకుంటాను. అండ్ బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, విలేకరుల కోసం కేటాయించిన టెంట్స్. గైస్, మన అమరావతిలో తొలిసారిగా రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ ఎంత ఘనంగా జరుగుతున్నాయో మీరు ఏర్పాట్లను అయితే చూశారు కదా. అలాగే నైట్ విజువల్స్ కూడా చూడండి, డ్రోన్ విజువల్స్. రాత్రి పగలు అనే తేడా లేకుండా నిరంతరాయంగా ఇక్కడ వర్క్ అయితే నడుస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా టవర్ త్రీ, టవర్ త్రీ దగ్గర కూడా పనులు నడుస్తున్నాయి. అంటే పగలంతా కాదు కానీ రాత్రి నడిచే పనులు అయితే జరిగే పనులు అయితే జరుగుతున్నాయి. అండ్ మీరు ఇక్కడ చూస్తున్నది టవర్ త్రీ, అవతల ఉన్నది టవర్ ఫోర్ అండ్ ఆ చివరిది టవర్ ఫైవ్. అండ్ మీకు రైట్ సైడ్లో చూడొచ్చు, సారీ ఎదురుగా మీరు చూస్తున్నారు కదా ఐఏఎస్ ఐఎఫ్ఎస్ ఆఫీసర్స్కి సంబంధించిన బిల్డింగ్ ఎంత లైటింగ్తో మెరిసిపోతుంది. అండ్ మీకు రైట్ సైడ్ వచ్చేసి షాపూర్జీ పలాంజీ వాళ్ళ యొక్క ప్లాంట్ మెటీరియల్ అయితే ఎంత ఉందో చూడండి. మనం రోడ్డు మీద నుంచి వెళ్ళేటప్పుడు అంత కనిపించలేదు కానీ డ్రోన్ విజువల్స్లో చూస్తున్నప్పుడు మాత్రం చాలా మెటీరియల్ అయితే ఉంది. ఇది టవర్ ఫైవ్. టవర్ ఫైవ్ దగ్గర మిగిలిన వాటితో కంపేర్ చేస్తే టవర్ ఫైవ్ దగ్గర యాక్టివిటీ అయితే ఎక్కువ కనిపిస్తుంది అనమాట. జేసీబీలు, లారీలు అండ్ ఇక్కడ మనుషులు అంతా కూడా చాలా ఫాస్ట్గా అయితే వర్క్ నడుస్తుంది ఇక్కడ టవర్ ఫైవ్ దగ్గర. సో అన్ని మిగిలిన అన్ని టవర్ల దగ్గర కూడా ఇదే వేగంతో పని జరగాలనేది కోరుకుందాము. ఇంకా మీకు ఆల్రెడీ చెప్పాను ఐఏఎస్ ఆఫీసర్స్, ఇంకా అక్కడ ఎక్కువ లైటింగ్ కనిపించే చోటే రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్. ఇది షాపూర్జీ పలాంజీ సంబంధించిన ప్లాంట్ చూడండి ఎంత ఉందో మెటీరియల్. మనకు పైనుంచి ఇట్లా కనిపిస్తుంది. రోడ్ సైడ్ నుంచి చూసినా కూడా మనకు ఏదో ఉంది అన్నట్లు ఉంది, కానీ పైన చూస్తే మాత్రం అమ్మో ఎంత సరుకుందా అనేసి. అండ్ మీరు అక్కడ చూస్తున్నది టవర్ త్రీ, ఎక్కువ లైటింగ్ టవర్ త్రీ ఒక సెంటర్ లాగా అయిపోయింది అనమాట ఈ ఐకానిక్ టవర్స్కి. మనం అలాగే tower two and tower one కూడా చూసేద్దాము. ఇంకా హైకోర్టుకి వెళ్ళే రోడ్ అయితే చూడండి, అవతల మనకు అసెంబ్లీ వర్క్ కూడా ఫాస్ట్గానే జరుగుతుంది. ఇక్కడ జేసీబీలు, పెద్ద పెద్ద జేసీబీలు అసెంబ్లీ దగ్గర అయితే వర్క్ చేస్తున్నాయి ఇప్పుడు నైట్ కూడా. ఇంకా ఆల్రెడీ చెప్పాము ప్లాంట్. ఇంకా ప్లాంట్ దగ్గర నుంచి మనం ఇప్పుడు టవర్ టూ అండ్ వన్ చూసి ఈ డ్రోన్ విజువల్స్ వీడియో అయితే ఎండ్ చేసేద్దాము. సో మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటాను. చూసారు కదా, ఈ వీడియోలో రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్తో పాటు నైట్ విజువల్స్ కూడా కవర్ చేయడం అయితే జరిగింది. ఇంకా టవర్ త్రీ దగ్గర నుంచి మన ప్రయాణం tower two and tower one వరకు వెళ్తుందన్నమాట. సో ఇదే టవర్ టూ అండ్ అవతల ఉన్నది టవర్ వన్ అన్నమాట. ఇక్కడ యాక్టివిటీ కొంచెం తక్కువగా ఉంది నైట్ కదా.
ఇది చిన్న చిన్న రేపటి వర్క్ కోసం ప్రిపేర్ అవుతున్నారు అనమాట. సో ఇక్కడ పగలని లేదు, రాత్రి అని లేదు, హాలిడే అని లేదు, వర్క్లు అయితే కంటిన్యూగా నడుస్తున్నాయి. మన అమరావతికి గర్వకారణం ఈ హెచ్ఓడి ఐకానిక్ టవర్స్. ఇవన్నీ కూడా కంప్లీట్ అయితే ఈ ఏరియా ప్రపంచంలోనే ఒక స్థాయిలో, ఒక రేంజ్లో అయితే ఉంటుంది. ఒక ఇండియాలోనే మన రాజధాని అమరావతి అత్యంత గొప్ప రాజధాని, వరల్డ్లోనే టాప్ ఫైవ్ రాజధానిలో ఒక్కటిగా ఉండాలనే సంకల్పంతో అయితే మన ప్రభుత్వం పనిచేస్తుంది. చూద్దాం, ఆ దిశగా అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ అడుగుతున్నాను, మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉండాలని ఆశిస్తూ జై హింద్, జై అమరావతి. అండ్ మీరు అక్కడ చూస్తున్నది టవర్ వన్, మంత్రులు సీఎం గారు ఉండే టవర్. ఓకేనా గైస్, ఈ వీడియోస్ మీకు నచ్చాయనుకుంటాను. Please do watch, share, support and subscribe to my channel Explore with Deva Telugu for more Amaravati updates and international travel. Thank you, thank you, thank you and Jai Hind, Jai Amaravati.